Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంత ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంది. సో మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. నాకు అస్సలు అంటే అసలు ఓపిక లేదు. అంటే నైట్ అంతా కూడా వామిటింగ్స్, మోషన్స్ అవే అనమాట. నాకు ఎందుకో నిన్న ఫుడ్ కూడా నేను టైం తినలేదు. చూసారు కదా, ఈ కళ్ళు ఇలా పోతున్నాయి. నాకు అస్సలు అలా ఉండే కదా, ఇలా ఉండేది అనమాట పైకి. అలాంటిది కన్ను ఇలా లోపలికి పోతుంది. చాలా హెడ్ఏక్, హెల్త్ అస్సలు బాగాలేదనమాట. నైట్ అంతా పడుకోలేదు. సో ఇంకా నిన్న సండే రోజున కూడా నాకు వీడియో పెట్టడం అయితే అస్సలు కుదరలేదనమాట. ఫోన్ మాట్లాడుతూ ఉండడం, సో ఇంకా పిల్లలు ఉంటే ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్, బిర్యానీ చేయడం ఇవన్నీ సరిపోయింది. సో ఇంకా అందుకోసం అయితే నాకు నిన్నే కొంచెం డల్ అనిపించింది కానీ, సో ఇంకా నైట్ తొందరగా వేడి వేడిగా తినేసి రసం వేసుకొని చికెన్ కర్రీ వేసి తినేసానా, ఇంకా నాకు నిద్ర పట్టేసింది. ఇంకా నిద్ర పట్టేసి ట్వెల్వ్ దాటిన తర్వాత వన్ ఆ టైం నుంచి స్టార్ట్ అయింది స్టమక్ పెయిన్, వామిటింగ్స్. అమ్మో ఘోర అయితే ఘోరం అనమాట. పాపం మా వాడు సిక్స్కే లేచి సోడా, ఈనో ప్యాకెట్ తీసుకొచ్చాడు, కానీ నాకు అస్సలు సెట్ అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకొని అటు నుంచి అటు ఇంకా శివాలయానికి వెళ్ళాను అనమాట. సో నాకు ఎందుకు వెళ్ళాలి వెళ్ళాలని అనిపించింది, మనసు ఏం బాగోక. సో వెళ్ళి దర్శనం చేసేసుకొని మంచిగా ఇప్పుడైతే వచ్చేసాను. సో కర్రీస్ అయితే ఏం చేయలేదండి. నన్ను అయితే కర్రీ తినొద్దన్నారు, పెరుగన్నం పప్పు అయితే బయట నుంచి తెచ్చేమందామనేసి. మార్నింగ్ మా వాడికైతే పప్పుచారు చేశాను, సాంబార్ చేశానండి. సాంబార్ చేసిందేమో వాళ్ళు ఇడ్లీలు వేసుకుని తినేసారనమాట. ఇంకా క్యారేజ్కి స్కూల్కి పట్టుకెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు తినడానికి లంచ్ టైంలో ఏం లేదనమాట. కొద్దిగా ఆలూ కర్రీ ఉందంతే. సో ఇంక ఇప్పుడు పప్పు తెప్పించేస్తాను. వండే ఓపిక అయితే అస్సలు లేదనమాట. ఇప్పుడే వచ్చాను. సో ఇప్పుడే వచ్చి చూసారు కదా, ఈ బట్టలు అయితే మళ్ళీ ఎండలో పెట్టాలి. నిన్నైతే అసలు ఆరలేదు. ఇప్పుడు మిషన్ వేసింది కూడా ఇంకా ఆరబెట్టలేదనమాట. సో స్మెల్ వస్తాయేమో భయం వేస్తుంది. ఇప్పుడు వీటిని అయితే ఆరబెట్టాలి. ఆరబెట్టే ఓపిక అయితే అస్సలు లేదు. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుని అప్పుడు ఆరబెడతాను. అస్సలు నైట్ అంతా నిద్రే లేదండి అసలు. సో వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు కంటిన్యూ చేస్తాను. వ్లాగ్ అయితే ఏం తీయలేదనమాట, ఎందుకంటే ఈరోజు పూజ గట్ట ఏం చేసుకోలేదు. ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని మార్నింగు టెన్ ఆ టైంకి హెడ్ బాత్ చేసి ఇంజెక్షన్ చేయించుకుని శివాలయానికి అయితే వెళ్ళొచ్చాను అనమాట. సో వెళ్ళే ముందు దీపం పెట్టేసుకుని వెళ్ళాను. నైన్ థర్టీ ఆ టైం అయిపోయింది. సో ఇప్పుడైతే వచ్చామన్నమాట. నాకు బుర్ర అంతా బరువుగా ఉందండి, చాలా చాలా హెడ్ఏక్ ఉందన్నమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి. ఇప్పుడైతే బట్టలు తీసుకెళ్తా. చైర్ ఒకటి పెట్టుకొని సో ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే టూ త్రీ డేస్ నుంచి అలా స్టాక్ అయిపోయినాయి అన్నీ కూడా. సో ఇప్పుడైతే ఎండలో అయితే పడేస్తున్నాను. అంత ఎండ లేదు, బట్ గాలికైనా ఆరుతాయి అనేసి పడేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా ఆరేయాలి కిందకి వెళ్ళి. సో అవి కూడా ఆరేస్తానమాట. సో నైట్ అంతా కూడా వామిటింగ్స్ వామిటింగ్స్ అవ్వడం వల్ల మార్నింగ్ అయితే లేవలేకపోయాను. ఏదో అలా మెల్లిగా వంట చేసేసి ఇంకా శివాలయానికి అయితే వెళ్ళాలని అనిపించేసింది. ఇంకా ఇంకా హెడ్ బాత్ మెల్లిగా చేసేసి ఇంకా ఏంటి ఇంజెక్షన్ చేయించుకొని అప్పుడైతే శివాలయానికి వెళ్ళానండి. దట్టు మా వాడు పెద్దోడు కూడా వాడికి హెల్త్ బాగాలేదు, వాడు సిక్ అయిపోయాడు, నేను అయిపోయాను. సో ఇంక ఇంజెక్షన్ చేయించేసుకుని అటు నుంచి అయితే ఆటో ఎక్కేసి శివాలయానికి అయితే వెళ్ళాను అనమాట. సో వెళ్ళిన తర్వాత కూడా ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాత బాగా పెయిన్ అనిపించేసింది. అయినా సరే అలా నడుచుకుంటూ ఇంకా ఆటో ఎక్కి అయితే ఎక్కే ఎక్కేసాం. కానీ సో అక్కడ వెళ్ళిన తర్వాత ఏదో ఫుల్ ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది. సో బట్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు శివాలయానికి వెళ్ళేటప్పుడు, వేసుకోవడం అయితే అవ్వదు కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సో ఇంకా హాట్ వాటర్ పెట్టుకుని అప్పుడు ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకేం తీయలేదు, మా ఇంకా ఆఫ్టర్నూన్ అలా పడుకునే దొరలేను అనమాట. ఏం తిరగలేదు కానీ ఏం పడుకోలేదు, పని చేయలేదు, బట్ అలా పడుకుని అలా మొబైల్ చూసుకుంటూ ఉండిపోయాను. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా సో ఈవినింగ్ కూడా కాదు, నైట్ ఇప్పుడు నైన్ ఆ టైం అండి. సరే వ్లాగ్ తీద్దాము, సరే వర్క్ ఆ టైంకి ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకుని సో ఇప్పుడైతే ఇంకా పాలు ఎక్కువ తెప్పించాను అనమాట. సో మా వారు మా వాళ్ళు ఏంటంటే పిల్లలు రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెరుగు తీసుకువెళ్తానని చెప్పారు. ఇంకా అందుకోసం అయితే పాలు తెప్పించి ఇంకా పెరుగు తోడు పెడదాము, కొన్ని ఏమో టీకి తీద్దాం అన్నట్టుగా ఇంకా కొన్ని పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి గ్లాస్తో ఇవైతేను ఇప్పుడు తోడు పెట్టేస్తున్నాను అనమాట. గేదె పాలు అంటే అంత ఇష్టంగా తినట్లేదు, అదే ప్యాకెట్ పాలు అయితే కొంచెం తింటారనమాట. సో ఇంకా తోడు పెట్టేస్తే ఇంక ఇవి ఇప్పుడైతే పక్కన పెట్టేస్తానండి. స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇవంతా పాలు తోడు పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది పక్కన పెట్టేసుకొని. ఇంకెప్పుడు ఇంకా స్పూన్లు ఏవైనా చిన్న చిన్నవి ఉంటే అవన్నీ కూడా కడిగేసుకుంటాను. ఇంక ఇవే ఇదేంటంటే బయట ఉంటాయి కదా, సారీ బయట డాగ్స్కి అయితే కొంచెం రైస్ ఉంటే అది వేస్ట్ చేయడం ఎందుకనేసి కలిపి అయితే పెట్టేస్తున్నాను. కొంచెం రైస్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఈరోజు అయితే నాన్ వెజ్ అయితే లేదు, నేనేంటంటే పిల్లలకి పప్పు వేసి పెట్టేశాను, వేడివేడిగా రైస్ వండేసి. ఇంకా కొంచెం నాన్ వెజ్ టైంలో అయితే తింటారు, కానీ ఇలా వెజ్ టైంలో అయితే ఎక్కువ తినాలనిపించదు కదా వాళ్ళకి కూడాను. సో ఇంక రైస్ ఉండిపోయింది అనమాట. ఇంకా వాటికి కొద్దిగా పెడిగ్రీ కానీ లేదంటే ఫ్రిడ్జ్లో ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ కానీ ఉంటే అవి కలిపి పెడతానండి. బయట పాపం ఆకలితో ఉంటాయి కదా, వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇంకా అలా అయితే వాటికైతే పెట్టేస్తాను. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ క్లా ఖాళీ చేసి కడిగేటప్పటికి నాకు చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా నాకు మార్నింగ్ అసలు ఒక సింక్లో అయితే ఒక స్పూన్ కూడా ఉండకూడదు, అందుకోసం అలా పడుకునేంత వరకు కూడా అన్నీ కా ఖాళీ చేసుకుంటూ కడుగుతూ ఉంటాను అనమాట. మార్నింగ్ ఏవైనా సింక్లో గిన్నెలు ఉంటే అసలు చిరాగ్గా అనిపిస్తుంది. స్టవ్ మీద కూడా నీట్గా సింక్లో గిన్నెలు ఏమీ లేకుండా ఉంటే మనకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది కదా. అందుకోసం మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా హెల్త్ బాగోకపోతే కనుక, లేదంటే మ్యాక్సిమం క్లీన్ చేసేయడానికే చూస్తాను అనమాట. సో ఇంకా ఒక్కొక్క ప్లేటు ఏమైనా ఉంటే మా లూసీ రూబీ తిన్న గిన్నెలు అవన్నీ ఉంటే మొత్తం అన్నీ వన్ బై వన్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. దట్టు ఆ రోజు నెక్స్ట్ డే ట్యూస్డే కదా, సో క్లీన్ చేసుకుంటే అంత పని అవినట్టు ఉంటుంది. మార్నింగ్ టైంలో అంత ఎక్కువ పని ఉండదు, మనకే ఎర్లీగా అయితే పని అయితే అవుతుంది. ట్యూస్డే రోజున కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మంచిగా ముగ్గు అది పెట్టుకోవడానికి టైం ఉంటుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేస్తానే లేదా చూడాలి, ఎందుకంటే నేను నైట్ మొత్తం సండే నైట్ అస్సలు నిద్రలేదు. ఈరోజు కూడా తొందరగా పడుకోలేదు. టైం ఇప్పుడైతే టెన్ అయిపోతుంది. ఇంకా మొత్తం సింక్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను, గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత అనమాట. సో నైట్ కూడా చాలా ఎక్కువ పని ఉంటుంది. ఇప్పుడైతే మా బయట అయితే పెట్స్కి అయితే పెట్టేస్తాను. రైస్ అయితే వేసేసి త్రీ ఫ్లోర్స్ దిగాలంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయి, కాకపోతే వేస్ట్ చేయడం ఎందుకు పాపం వాటి ఆకలి తీరినట్టు ఉంటుంది కదా, సర్లే అనేసి ఓపికతో కిందకి దిగుతానమాట. రైస్ ఉంటే మాత్రం డెఫినెట్గా దిగడానికి ప్రయత్నిస్తాను. పిల్లలకు చెప్పడానికి కూడా ఎందుకు, వాళ్ళు హోంవర్క్లు అవి చేసుకోవడం వల్ల వాటికి పని అవ్వట్లేదు. సో ఓపిక తెచ్చుకొని అయితే మాత్రం వేసేసాను అనమాట. రైస్ అయితే వేసేసి వచ్చేసి ఇప్పుడైతే ఇంకా లోపలికి వచ్చి కొంచెం వాటర్ అయితే పైన కింద నుంచి పైకి ఎక్కేటప్పటికి, పైనుంచి కిందకి దిగి కింద నుంచి పైకి ఎక్కేటప్పటికి నా ఓపిక అంతా అయిపోయిందనమాట. సో ఇంక ఇప్పుడు ఆ చెత్త వేసుకునే డొక్కును కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ గి మా లూసి రూబీకి గిన్నెలు కూడా వాష్ చేసేసి నీట్గాను పక్కనైతే పెడతాను. నా ఇంకా నా చేతులు నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం ఆవేశం వస్తుందన్నమాట.
వాటర్ తాగుతాను హ్యాపీగాను. సో మా వాడైతే పడుకుండిపోయాడు అనమాట, పెద్దోడైతే పడుకుండిపోయాడు ఈరోజు. నేనే అసలు యాక్చువల్గా నైన్ వరకు కూడా అలాగా బెడ్ మీద ఉండిపోయాను. అప్పుడే ఇంకా వెంటనే లేచి వామ్మ ఇంక పని అంతా ఇలా ఉండిపోతే అసలు మార్నింగ్ అసలు ఇంకేం చేయాలనిపించదు, వీటి చూసే సగం నీరసం వస్తుంది అనేసి ఇంక ఓపిక తెచ్చుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంటిన్యూగా అన్నీ క్లీన్ చేసేసుకుని, ఈవెన్ పూజ సామాన్లతో సహా నీట్గా అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మార్నింగ్ కొంచెం లేట్ అయినా అంత విసుగు అయితే రాదు కదా. దట్టు పిల్లల బాక్సులు, క్యారేజీలు, అస్ ఇటు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం చాలా హడావుడైపోతుంది. సో ఇంకా నాకు ట్యాబ్లెట్లు వేసుకునే పని కూడా ఉంది అనమాట. ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఏం చేస్తున్నానంటే నేను ట్యూస్డే రోజున, థర్స్డే రోజున, ఫ్రైడే ముందు రోజు కూడా నైటే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటానండి. ఇక్కడ ఇక్కడ నీట్గా చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటాను అన్నమాట. అది వీ వీక్లో టూ టైమ్స్ అయితే పెట్టుకుంటాను. సో ఎవ్రీడే అవసరం లేదు, two two times Tuesday, Thursday night కానీ ఫ్రైడే మార్నింగ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. నేనేంటంటే మార్నింగ్ టైంలో నాకు అస్ అస్సలు అవ్వదు, అందుకోసం అయితే మండే నైట్ అలాగే థర్స్డే నైటే క్లీన్ చేసుకుంటాను అనమాట. బయట పెట్టే ముగ్గు మాత్రం ఫ్రైడే రోజు మార్నింగ్ టైంలో పెడతాను, నైట్ అంతా మనం పెట్టను అనమాట. సో ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది కాబట్టి అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుని మంచిగా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం గంధం, పసుపు, ఇంకా జవాది కలుపుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. జవాది అయితే అయిపోయింది. ఇంకో సీసా తెప్పించాను కానీ దాన్ని ఓపెన్ చేయలేదన్నమాట, బద్ధకం. అప్పటికే నాకు హెల్త్ అయితే సా బా బాగాలేదు కదా, బాడీ సహకరించట్లేదు. బట్ ఓపిక తెచ్చుకొని సో ఇంకా చేస్తున్నాను. ఆ డబల్ వర్క్ అయిపోతుంది, మార్నింగ్ అయినా మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు వచ్చి చేయరు. బట్ ఇంక మెల్లిగా ఓపిక తెచ్చుకొని చేయడమే. సో ఒక్కసారి బెడ్ మీద పడుకుంటే అదొక లేజీ అయిపోతామండి. మనం కంటిన్యూగా వర్క్ చేసుకుంటే మనకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. అలా మనం మొబైల్ చూసుకుంటే ఏదో పని చేసుకుంటే ఇంకా అలా ఉండిపోతే బద్ధకమే వస్తుంది అనమాట. సో ఇంకా అలా అయిపోతే ముగ్గులు అయితే పెట్టేశాను నీట్గా. ఇలా ముగ్గు పెట్టేసుకుని చిన్న పద్మం, మీకు మొబైల్లో జూమ్లో పెద్దగా అనిపిస్తుంది కానీ అంత లేదు, చిన్నగానే పెడతానమాట. ఇలా పసుపుతో పెట్టేసి చిన్న ముగ్గు అయితే పెట్టేసి చిన్నది నేను దీన్ని మీషోలో ఆర్డర్ చేశానండి, వన్ టెన్ రూపీస్ ఎంతో. సో దాన్ని అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట. మన ఇష్టం, చిన్న పీట మీద పెట్టుకోవచ్చు, అలా అయినా పెట్టుకోవచ్చు. సో పీరియడ్స్ టైంలో మాత్రం కొంచెం ఇంట్లో పిల్లలతో కానీ పక్కన పెట్టిచ్చేస్తే సరిపోతుంది. నేనైతే అటుపక్క టచ్ చేయను కాబట్టి నేనైతే అలానే ఉంచేస్తాను. మా వాళ్ళకి ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు అనమాట. సో ఇంకా నీట్గా అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉందనమాట. ఇప్పుడు కళ్ళు అయితే మంటగా ఉన్న నిద్ర పట్టట్లేదు. ఇంకా లైట్లన్నీ ఆఫ్ చేసి వాటర్ తాగేసి ఇంకా లైట్లు ఆఫ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే డోర్లన్నీ క్లోజ్ చేసేసుకుని ఈ పసుపు కుంకుమ ఇవన్నీ ఎక్కడక్కడ పెట్టేసి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇవన్నీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.